శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు ఆగస్టు 7వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలను తెలుసుకుందాం. అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలను వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశి గ్రహాలలో శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక ఈరోజు చాలా అనుకూలంగా మారనుంది. మీ పనిపైననే దృష్టి పెడతారు. తప్పుల నుండి మీరు కొత్త విషయాలను నేర్చుకుంటారు. మీ పనిని సమయానికి పూర్తయ్యేలా ప్లాన్ చేసుకొని పూర్తి చేస్తారు. మీ జీవిత భాగస్వామి అలాగే మీ సహ ఉద్యోగులతో కలిసి పనిచేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వారి నుండి మీకు సహకారం అయితే లభిస్తుంది. వ్యాపారం కోసం నూతన దరఖాస్తులు, ప్రతిపాదనలు పొందే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత జీవితంలో ఉండే సమస్యలను ఈజీగా అధిగమిస్తారు. ప్రేమతో సంబంధాలను స్థిరంగా మార్చుకుంటారు. అనేక ప్రయత్నాలు రేపటి రోజున ఫలిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. రేపటి రోజున మీకు మంచిగా మారబోతోంది. జీవితంలో ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. మీ జీవిత భాగస్వామితో తెలివిగా మాట్లాడతారు. మీ సమస్యలను పరిష్కరించుకోవడంలో పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో చాలా పురోగతి లభిస్తుంది. వ్యాపారానికి కొత్త కోణాలు ఇవ్వడంలో మీరు విజయాన్ని అందుకుంటారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. క్రమం తప్పకుండా యోగా, వ్యాయామం చేయడం అలవాటు చేసుకోవాలి. రేపటి రోజున ప్రతికూల ఫలితాలు కూడా అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. తప్పకుండా విజయం పొందుతారు. పని విషయంలో ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు రేపటి రోజున ఎవరిని కూడా నమ్మకూడదు. ప్రతి దానికి కూడా మీరు స్పందించాల్సిన అవసరం ఏమీ కనిపించడం లేదు. మీ ప్రశాంతమైన వ్యక్తిత్వంతో కుటుంబంలో ఉండే వివాదాలను అయితే నివారిస్తారు. కోపం మీ పనిని చెడగొట్టొచ్చు. కాబట్టి మిమ్మల్ని మీరు రేపటి రోజున అదుపులో ఉంచుకోండి. మిమ్మల్ని మీరు అయితే నియంత్రించుకోవాలి. డబ్బుల కొరత నుండి బయటపడతారు. ధనాన్ని రెట్టింపు చేసుకునే ప్రయత్నం మొదలు పెడతారు. ఖర్చులపైన నిఘా ఉంచాలి. మానసికంగా మీరు బలంగా మారుతారు. మీకు నచ్చిన అభిరుచితో కొంత సమయం గడుపుతారు. విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తిని పెంచుకుంటారు. కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా సమస్యలను ఎదుర్కొంటారు. ఇక మీ బంధువుల నుండి ప్రత్యేక బహుమతి పొందే అవకాశం కనిపిస్తోంది. అది మిమ్మల్ని ఎంతగానో సంతోషపరుస్తుంది. ఇక వివాహ జీవితంలో ప్రేమ వృద్ధి చెందబోతోంది. మీ వివాహ జీవితం అనేది అనుకూలంగా సాగుతుంది. ఇక ఉద్యోగస్తులకు పని భారం పెరుగుతుంది. మీరు పనులలో చాలా బిజీగా ఉంటారు. కానీ మీ పనిని మీరు సమయానికి పూర్తి చేయడం ద్వారా చక్కటి ఫలితాలు పొందుతారు. పై అధికారుల మెప్పుని అందుకుంటారు.
ఒక శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేయడం, వినాయకుడికి తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించడం చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.